ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో వసంత పంచమి తర్వాత ఈ రాశుల వారికి లక్కే లక్కు, ఊహించని ఆర్థిక లాభాలు, జీవితంలో విజయాలు వస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిష్శాస్త్రం ప్రకారము ఫిబ్రవరి 4, 2025న గురు భగవానుడు ప్రత్యక్షంగా వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నాడు. అంటే వసంత పంచమి 2 రోజుల తర్వాత ఇది జరుగుతుంది. ఈ సంచారము కొన్ని రాశి చక్రాల వారికి సానుకూల ప్రభావాలను చూపుతుంది. గురు భగవానుడు జ్ఞానము, పిల్లలు, వైవాహిక జీవితము, విద్యను సూచిస్తుంది. గురు భగవాన్ని ప్రత్యక్ష సంచారం వల్ల వసంత పంచమి తర్వాత కొన్ని రాసుల వారికి అదృష్టాలు పట్టబోతున్నాయి. గురు భగవానుడు వృషభ రాశికి ప్రత్యక్ష సందర్శనం వల్ల అదృష్టాన్ని పొందే రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. గురు భగవానుడు వలన లాభాలు పొందే రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. గురు భగవానుడు వృషభ రాశిలో ప్రత్యక్షంగా సంచరించడం వల్ల మేషరాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. మేషరాశి జాతకులు ఆర్థిక పరిస్థితి ఈ కాలంలో గణనీయంగా మెరుగుపడుతుంది. ఆకస్మిక ద్రవ్య లాభాలను ఆశించవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు తమ ప్రయత్నాలకు తగిన గుర్తింపు పొందే అవకాశం ఉంది. కుటుంబ జీవితము ఆనందంతో నిండి ఉంటుంది. వారి సంబంధాలు బలపడతాయి. కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. గురు సంచారముతో మీరు మీ జీవితములో స్థిరత్వాన్ని, చాలా విజయాలను ఆశించవచ్చు. కొత్త ఇల్లు లేదా వాహనము కొనుగోలు చేసే అవకాశాలు పెరుగుతాయి. కన్యారాశి. వృషభ రాశిలో గురు ప్రత్యక్ష సంచారం వల్ల కన్యారాశి వారికి అనేక ప్రయోజనాలను కలిగిస్తుంది. ఉద్యోగస్తులు తమ కార్యాలయములో గుర్తింపులు, విజయాలను ఆశించవచ్చును.
వ్యాపారులు ఊహించని లాభాలను పొందుతారు. గురువు అనుగ్రహం వల్ల మీ ప్రణాళికలన్నీ సఫలం అవుతాయి. కుటుంబ జీవితము సంతోషకరమైన క్షణాలతో నిండి ఉంటుంది. కుటుంబముతో నాణ్యమైన సమయాన్ని గడపవచ్చు. తమ వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితములో కొన్ని శుభవార్తలను ఆశించవచ్చు. కొత్త ఆస్తులలో పెట్టుబడి పెట్టడానికి ఇది సరియైన కాలము. మకర రాశి. వృషభ రాశిలో బృహస్పతి ప్రత్యక్షంగా సంచరిస్తున్నందున మకర రాశి వారికి విజయానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. వారి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది సరైన కాలము. కెరియర్లో కఠినమైన ప్రయత్నాల వల్ల గొప్ప పురోగతిని ఆశించవచ్చు. ఈ కాలములో వారి ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. జీవితములో స్థిరత్వం వస్తుంది. విద్యార్థులు తమ పరీక్షల్లో మెరుగైన ఫలితాలను ఆశించవచ్చు. ఉమ్మడి వ్యాపారములో ఉన్న వ్యక్తులు పెద్ద ఒప్పందాలను పొందవచ్చు. కుటుంబ జీవితములో శాంతి, ఆనందం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.